ఈరోజు వీడియోలో ఈసీఈ ఎలక్ట్రానిక్స్ అండ్ communication engineering లో ఏ rank వస్తే టాప్ కాలేజెస్లో సీటు దక్కే అవకాశం ఉంటుంది అన్న దాని మీద మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాం. మీకు దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఇంకేమైనా క్లారిఫికేషన్ కావాల్సినా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు సమాధానం ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తాం. ఇక ఈసీఈకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఏపీ eap set ద్వారా top campus J N T U college of engineering Kakinada, ఈ క్యాంపస్లో నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటవ rank వచ్చినటువంటి స్టూడెంట్కి లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఓపెన్ కేటగిరీలో eap set ద్వారా btech లో జాయిన్ అయ్యే ఛాన్స్ వచ్చింది. సో ఈసారి కూడా అరౌండ్ నాలుగు వేలు rank ఉంటే గ్యారంటీగా kakinada జేఎన్టీయూలో ఈసీఈ దక్కేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే టాప్ క్యాంపస్లో లాస్ట్ ఇయర్ తెలంగాణ నుంచి కూడా కొద్దిమంది వచ్చి స్టూడెంట్స్ ఇక్కడ చేరారు ఆంధ్రప్రదేశ్లో. ఈసారి తెలంగాణ స్టూడెంట్స్కి ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర స్టూడెంట్స్కి తెలంగాణలో లేకపోవడం వల్ల టాప్ కాలేజెస్లో రెండు చోట్ల కూడా కట్ ఆఫ్ తగ్గుతుంది. తెలంగాణలో ఎక్కువ తగ్గుతుంది, ఆంధ్రప్రదేశ్లో కూడా కొంచెం తగ్గేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటిది ఏయూ కాలేజ్ ఆఫ్ engineering, ఇది వైజాగ్లో ఉంది. నలభై నాలుగు వందల డెబ్బై ఎనిమిదో rank, four thousand four hundred seventy eight rank వచ్చినటువంటి student last year twenty twenty ఫోర్లో ఈసీఈలో చేరారు. సో ఈ ఏడాది కూడా around four thousand four hundred rank వచ్చినటువంటి స్టూడెంట్కి ఖచ్చితంగా ఈసీఈలో ఏయూ కాలేజ్ ఆఫ్ engineering లో ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, ఇది ఇక్కడ అమరావతిలో ఉన్నటువంటి క్యాంపస్, వాస్తవానికి ఐదు వేల నూట తొంభై ఐదు ఉంది. దీంతో పాటుగా ఎనిమిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిదో rank వచ్చినటువంటి స్టూడెంట్ కూడా ఇక్కడ చేరారు. ఈ నెంబరు కాసింత ఇక్కడ తప్పుపడింది. ఎనిమిది వేల ఐదు వందల rank వచ్చినటువంటి స్టూడెంట్ కూడా ఈసారి ఈసీఈ ఎస్ఆర్ఎంలో చేరేదానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత విట్ ఏపీలో చూస్తే ఎనిమిది వేల ఏడు వందల ఎనభై నాలుగో rank వచ్చినటువంటి స్టూడెంట్కి ఈసీఈలో ఛాన్స్ వచ్చింది. దాని తర్వాత గాయత్రి విద్యా పరిషత్, ఇది వైజాగ్లో ఉంది, తొమ్మిది వేల ఒక వంద నలభై మూడో rank వచ్చినటువంటి స్టూడెంటు ఈసీఈలో చేరారు లాస్ట్ ఇయర్. సో ఈసారి కూడా దాదాపు అదే పరిధిలో rank కట్ ఆఫ్ ఉండొచ్చు. తర్వాత ఎస్వియు కాలేజ్ ఆఫ్ engineering తిరుపతిలో ఉంది, తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఏడో rank వచ్చినటువంటి స్టూడెంట్కి లాస్ట్ ఇయర్ ఛాన్స్ వచ్చింది. ఈసారి కూడా దాదాపు పదివేల rank వచ్చినటువంటి స్టూడెంట్ కూడా ఇక్కడ చివరి వరకు ఆశాభావంతో ఉండొచ్చు.
ఇక ఆ తర్వాత అనంతపురం జేఎన్టీయూలో ఇక్కడ చూస్తే పదివేల తొమ్మిది వందల యాభై ఐదో rank వచ్చినటువంటి స్టూడెంట్కి ఛాన్స్ వచ్చింది, పదివేల తొమ్మిది వందల యాభై ఐదో ర్యాంక్కి. ఈసారి కూడా దాదాపు అంతే కట్ ఆఫ్ ఉంటుంది. ఆ తర్వాత చూస్తే V R Siddhartha college of engineering Vijayawada పన్నెండు వేల మూడు వందల అరవై ఎనిమిదో rank వచ్చినటువంటి స్టూడెంట్స్కి ఈసీఈ బ్రాంచ్లో సీట్ వచ్చింది. ఈసారి విఆర్ సిద్ధార్థ డీమ్డ్ యూనివర్సిటీగా మారింది. దాంతో ఏపీ ఈఏపీ సెట్లో ఛాన్సు ఉండదు. తర్వాత J N T U college of engineering Vizianagaram, ఇక్కడ చూస్తే ఈసీఈలో పద్నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిదో rank వచ్చినటువంటి స్టూడెంట్కి సీట్ వచ్చింది. దాదాపు పద్నాలుగు వేల ఆరు వందల rank వచ్చినటువంటి స్టూడెంట్ ఈసారి కూడా ఈసీఈ జేఎన్టీయూ విజయనగరం క్యాంపస్లో చేరేదానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత జిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ రాజాంలో పదహారు వేల ఆరు వందల అరవై తొమ్మిదో rank వచ్చినటువంటి స్టూడెంటు ఈసీఈలో చేరారు. సో ఈసారి కూడా అదే rank కట్ ఆఫ్ ఉండొచ్చు. ఆ తర్వాత R V R and J C college Guntur, ఇక్కడ పదిహేడు వేల ఐదు వందల పదహారో rank వచ్చినటువంటి స్టూడెంటు ఈసీఈలో చేరారు. దాని తర్వాత చూస్తే విష్ణు గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్, ఇది భీమవరంలో ఉంది, పదిహేడు వేల ఐదు వందల అరవై మూడో rank వచ్చినటువంటి స్టూడెంట్కి ఇక్కడ ఛాన్స్ వచ్చింది. భీమవరంలో one of the top campus, పదిహేడు వేల ఐదు వందల rank వచ్చినటువంటి స్టూడెంట్ కూడా ఛాన్స్ ఉంటుంది. ఇక M V R G R college of engineering, ఇది విజయనగరంలో ఉంది, మహారాజా కాలేజ్, పదిహేడు వేల ఆరు వందల నలభై ఏడో ర్యాంక్లో ఇక్కడ ఈసీఈ స్టూడెంటు చేరేదానికి అవకాశం వచ్చింది. ఆ తర్వాత మోహన్ బాబు యూనివర్సిటీ రంగంపేటలో ఉంది, తిరుపతి దగ్గరలో. ఇక్కడ చూస్తే పద్దెనిమిది వేల నూట డెబ్బై ఎనిమిదో rank వచ్చినటువంటి స్టూడెంట్కి ఛాన్స్ వచ్చింది. అంటే దాదాపుగా టాప్ క్యాంపస్లో ఈసీఈ బ్రాంచ్లో చేరాలనుకున్నటువంటి స్టూడెంట్కి ఇరవై వేల లోపు rank వస్తే అవకాశం ఉంటుంది. ఈసారి కూడా ఇరవై వేల లోపు rank తెచ్చుకున్నటువంటి స్టూడెంట్స్ టాప్ ఫిఫ్టీన్ ట్వంటీ కాలేజెస్లో మీరు ఈసీఈలో చేరేదానికి ఆస్కారం దక్కుతుంది. ఇది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ను బట్టి టాప్లో ఉన్నటువంటి ఈసీఈ కాలేజెస్, ఆ కాలేజెస్లో కట్ ఆఫ్ ర్యాంక్స్, దానికి సంబంధించినటువంటి వివరాలు ఈసారి కూడా దాదాపు లాస్ట్ ఇయర్ మాదిరిగానే ఉంటుంది. కాబట్టి మీరు ఈసీఈ చేరాలి అని అనుకుంటే మీరు ఏ క్యాంపస్లో చేరాలని భావిస్తున్నారో ఆ క్యాంపస్లో కట్ ఆఫ్ ఎంతవరకు ఉందో ఆలోచించండి. దానికి తగ్గట్టుగా మీరు rank తెచ్చుకునే ప్రయత్నం చేయండి. మీరు కోరుకున్న బ్రాంచ్లో, మీరు ఆశించిన క్యాంపస్లో చేరి మంచిగా మీ btech డిగ్రీని కంప్లీట్ చేసుకునే దానికి ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు వీడియో.